దేవస్థానానికి సంబంధించి వాళ్ళ యొక్క భజన పత్రిక ఆంధ్రజ్యోతి దినపత్రిక పాపం వేమూరి రాధాకృష్ణకు బాగా తెలుసు. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఏ టైంలో ఏ విధంగా హైలైట్ చేస్తాడు అనేది ఈయనకు బాగా తెలుసు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మనకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తే వేమూరి రాధాకృష్ణ గారు. మీరు జర్నలిజం అనే పేరుతోని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరినీ కూడా ఏ విధంగా మోసం చేస్తున్నారో అందరికీ తెలుసు. ఈరోజు వీళ్ళ దినపత్రిక ఏం రాసింది అంటే చాలా నాకు సిగ్గుచేటు అనిపించింది. అరే, ఒక జర్నలిజానికి ఉండాల్సిన విలువలేనా? వీళ్ళు రాసేదేంది? వీళ్ళు ఒక మెయిన్ పేజీలో ఎంత పెద్ద బ్యానర్ ఐటమ్ ఏం సాధించిండని రాసిండో నాకైతే ఇప్పటికీ అర్థం కాలే. వాళ్ళకి ఏమన్నా అర్థమైతే రేపు పొద్దుగాల మళ్ళీ ఇదే పేపర్లో రాయాలని నేనైతే వాళ్ళను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఏం రాసిండో తెలుసా? ఒకసారి చూడుర్రి. ప్రపంచంతోనే పోటీ అట, ఆ దిశగా తెలంగాణ పారిశ్రామిక విధానం ఉండాలి. పరిశ్రమలకు అత్యుత్తమ గమ్యస్థానం కావాలి, విదేశాలలో అధ్యయనం చేసి రూపొందించండి. పరిశ్రమల శాఖ సమీక్షలో సీఎం ఆదేశం. ఆరు విధానాలు రూపొందిస్తామన్న అధికారులు. టెక్స్టైల్ పాలసీని సిద్ధం చేయాలన్న రేవంత్ కోడ్ ముగిసిన వెంటనే ఏడు కొత్త పాలసీలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదంతా ఏం చేసిండు, ఇంత పెద్ద టైటిల్ ఇచ్చి వాళ్ళ మనవంతోని మనవన్ని ఎత్తుకొని తిరుమలలో అతిథి గృహంలోకి వెళ్తున్న రేవంత్ రెడ్డి చిత్రంలో సీఎం భార్య గీత తిరుమలకు చేరుకున్న ఆ రేవంత్ కుటుంబంతో కలిసి నేడు శ్రీవారి దర్శనం అంటూ ఒక అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా కనబడుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. సో దీంట్లో ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే ఏంటి, ముఖ్యమంత్రి గారట ఏకంగా దేశవ్యాప్తంగానే ఈరోజు దేశవ్యాప్తంగా సంబంధించి ప్రపంచంతోనే పారిశ్రామిక పోటీ ఉండాలనేది వీళ్ళకి సంబంధించిన ఒక అద్భుతమైన ప్రకటన ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. వీళ్ళు రాశీలు తెలంగాణ అయిపోయింది, పక్క రాష్ట్రాలతో అయిపోయింది, అది కూడా అయిపోయి ఏకంగా ప్రపంచంతోనే పోటీ పడ్డ పరిస్థితి కనబడ్డదట. ప్రపంచంతోనే తెలంగాణనట పోటీ పడబోతుందట, అది పరిశ్రమలకు సంబంధించి అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడతా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎట్లా నమ్ముతున్నారో నాకు తెలియదు. కానీ ఈయన రాష్ట్ర ఆయనకి ఎట్లా రెక్కలు వస్తున్నాయో, ఎట్లా ఆ సిరా ఇంకు వస్తున్నదో నాకైతే ఇప్పటి వరకు కూడా అర్థం కాలే. ఎందుకంటే పరిశ్రమల ఏర్పాటుకు ప్రపంచంలోనే తెలంగాణ అత్యుత్తమ గమ్యస్థానం కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు తమ పెట్టుబడులకు తెలంగాణ రాష్ట్రాన్ని ఎంపిక చేసుకోవాలని, పారిశ్రామిక అభివృద్ధిలో ప్రపంచ స్థాయిలో దేశాలతో పోటీ పడాలని ఆకాంక్షించారు. ఆ దిశగా నూతన పారిశ్రామిక విధానం ఉండాలని ఆ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించిండు. సో ప్రపంచంతోని తెలంగాణ రాష్ట్రం పోటీ పడుతుంది, సరే మంచిదే ఒక అందుకు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ భజన పేపర్ రాసిన కొన్ని ముఖ్యాంశాలు కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలవాలి కాబట్టి నేను ఈ అంశాన్ని పర్టిక్యులర్గా మేము ముందుంచిన. ఎందుకు అంటే నిన్న ఏం జరిగింది తెలంగాణ, మొన్నేం జరిగింది తెలంగాణ, అవతలి మొన్న ఏం జరిగింది తెలంగాణ, ఇది భారతీయ జనతా పార్టీ కోర్లో మాట్లాడుతున్నా. ఇవాళ ఏం వారమన్నా, రేపేం వారమన్నా, ఎల్లుండేం వారమన్నా అన్నారు కదా. నిన్నేం జరిగింది, మొన్నేం జరిగింది, అవతల మొన్నేం జరిగింది అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలను నేను అడుగుతున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు కళ్ళల్లో కళ్ళాలల్లో వడ్లను ఆరబోసుకొని పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉంటే కనీసం కనీసం స్పందించకపోవడం ఎంత దారుణమైన విషయం. ఆ అంశానికి సంబంధించి కనీసం ఈ పేపర్లో ఎక్కడా కనబడలే. నేను మొత్తం ఈ పేపర్ని గత వారం రోజులుగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నా. కానీ ఈయన ఒక మాట అన్నాడు, అనగానే తెలంగాణ ఇక అభివృద్ధి జరిగిపోయింది, ఉన్న పరిశ్రమలకే దిక్కు దివానా లేదురా బాబు అంటే దే ప్రపంచంతోని పోటీ పడుతుందని మళ్ళొక్కసారి మోసం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే మీ అందరికీ తెలిసిన విషయమే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలా మట్టికి కూడా చాలా మట్టికి కూడా ఒకటే అంశం చర్చ కొనసాగుతున్నది. మనం తెలంగాణ ప్రాంత బిడ్డలమందరం కూడా మోసపోతున్నాం, త్వరలో గోసపడడానికి సిద్ధంగా ఉండాలి. భవిష్యత్తులో ఈ తెలంగాణ రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిస్థితులే కావచ్చు, ఇతరత్ర కావచ్చు, జరుగుతున్న పని పనులకు సంబంధించి ఇక్కడ ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే అంశానికి సంబంధించి మనందరం కూడా చూస్తున్నాం. కాబట్టి నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్న ఒక అంశాన్ని, ఈ తెలంగాణలో ఏంది ఆయన తుమ్మినా దగ్గిన వార్త అయినట్టుగానే ఈరోజు ఈ వార్తలు రాసుకొస్తాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కనీసం వీళ్ళు ప్రపంచంతో పోటీ కూట్లే కూట్ల రాయి దీనో ఏట్ల ఏంది కూట్ల రాయి దీనోడు ఏట్ల రాయి తీస్తాడా అనేదో సామెత ఉంటుంది కదా, బహుశా ఆ సామెతలకు సంబంధించి ఎట్లుంటుందో ఇలా భాష కూడా అట్లనే ఉంటుంది. ఎందుకో తెలియని పరిస్థితి. నాకైతే అర్థం కాని విషయం ఏంది అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ఏంటి, రేవంత్ రెడ్డికి కావాలని జాకీ పెట్టి కొన్ని పత్రికలు, కొన్ని దినపత్రికలతో పాటు కొన్ని ఛానళ్ళు మరీ మరీ లేపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణంగా తెలంగాణలో ఇలాంటి పరిస్థితి అవసరమా? ప్రాంత బిడ్డలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇంత ఘోరంగా ఉన్న పరిస్థితులలో మీరు ఎందుకు కనీసం కనీసం వాస్తవాలను ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఎందుకు రాయలేకపోతున్నారు? ఇక్కడ జరుగుతున్న విషయాలకు సంబంధించి ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఈ దుర్మార్గమైన వ్యవస్థ జర్నలిజం పేరుతోనే ఇంత దారుణంగా తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మభ్యపెడతా ఉంటే చాలా బాధేస్తుంది. నిజానికి కూడా తెలంగాణలో కనీసం ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చినాయి, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితులు రావడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది కూడా మనం చర్చించుకోవాల్సిన పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి ప్రపంచంతోని పోటీ పడుతున్నదని రేవంత్ రెడ్డి అనగానే పాపం ఆంధ్రజ్యోతి ఆయనకు సంతోషం అనిపించి మెయిన్ పేజీలో ఇక మొత్తం ఆల్రెడీ ఒక హాఫ్ పేజీ, సగం పేజీ ఈయన గురించే రాసిండు. ఇక ఇంకో సగం పేజీలో నాలుగు మూడు రెండు మూడు వార్తలు వేసిండు, అయిపోయింది. చూసిర్రా ఇది.
ఇది ఈ పత్రిక యొక్క లక్ష్యం అన్నట్టు. రేవంత్ రెడ్డి గారిని ఎట్లయినా సీఎం పీఠం మీద కూర్చోబెట్టాలి. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి నాకున్న సమాచారం వరకు ఈయనకేంది అంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక స్టూడియోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చిండంటే బహుశా ఆంధ్రజ్యోతి రామకృ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకే తప్ప ఇంకెవరికి ఇయ్యలే. తర్వాత తర్వాత వేరు, కానీ ముఖ్యమంత్రి అయిన ముప్పై రోజులలో జరిగిన ఒక అద్భుతమైన ఘనకార్యంగా చెప్పొచ్చు. ఇక దానితో పాటుగా